తమ నాన్నను ఇబ్బంది పెడుతున్నారని ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు కొడుకు, కూతురు. వెల్గటూరు మండలం చెర్లపల్లి గ్రామానికి చెందిన శ్రీవత్సవ్, సాయి వైష్ణవి ప్రజావాణిలో బాబాయ్ తన నానమ్మ కలిసి నాన్నను ఇబ్బంది పెడుతున్నారని ఫిర్యాదు చేశారు. ప్రతి పంట సమయంలో పొలం చేసుకోకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాతయ్య మల్లయ్య రిటైర్డ్ సింగరేణి కార్మికుడని, రిటైర్మెంట్ డబ్బులు వాడుకున్నారని, తరచూ గొడవలు చేస్తున్నారని, నాన్నపై తరచూ దాడులు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు బండి శ్రీవాస్తవ్. నేను చెర్లపల్లి గ్రామం నుంచి వచ్చాను, వెల్లటూరు మండల్. మా నాయనకి, మా బాబాయ్కి, మా నాన్నమ్మకి గొడవ. మా నాన్న ఒక సైడు, మా నా మా బాబాయ్, మా నాన్నమ్మ ఒక సైడ్. మా తాతయ్య సింగరేణి రిటైర్మెంట్ చనిపోయారు టూ థౌజండ్ థర్టీన్లో. మా తాతయ్యకి ఎయిటీన్ ల్యాక్స్ వచ్చినాయని మా బాబాయ్, మా నాన్న అవి తప్పు, నేను మైన్ మీద తీసుకుపోయి రికార్డ్స్ అన్ని తెస్తా అని మైన్ మీదకి మా ఊరి పెద్ద మనుషులను, సర్పంచ్ని, ఉప సర్పంచ్ తీసుకెళ్ళి రికార్డ్స్ అన్ని తీసుకొస్తే ట్వెల్వ్ ల్యాక్స్ వచ్చినాయి. మా బాబాయ్ ఎయిటీన్ ల్యాక్స్ అని చెప్పి, నువ్వు సింగరేణి రిటైర్డ్ డబ్బులు తిన్నావు మా నాన్నయ్య, నేను అందుకే భూమి దొంగ పట్టా చేసుకున్నా, ఏం చేసుకుంటావో చేసుకో అని మా నాన్న మా నాన్నను బెదిరింపులు. ఆ తర్వాత మా నాన్న వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే మా నాన్న పొద్దున వెళ్తే సాయంత్రం వరకు మా నాన్నను కొట్టి బ్యాండ్ ఓవర్ చేస్తా అని బెదిరింపులు. మా నాన్న ఇంటికి వచ్చే వరకు చేతులు చేతిరిగి ఫ్రాక్చర్ అయ్యి వచ్చిండు. తెల్లారి హాస్పిటల్ వెళ్తే ఫ్రాక్చర్ అయిందన్నారు. ఆ తర్వాత ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది. మా మళ్ళీ పొలం పంట నాటేస్తామనే ముందు మా పొలం దున్నద్దు, భూమి నాదని మా బాబాయ్ గొడవ. ప్రతి భూమి ప్రతి పంట అప్పుడు భూమి దున్నద్దని గొడవ. దీనిపై మన జిల్లా కలెక్టర్ అధికారికి నేను వచ్చి మాకు న్యాయం చేయాలని ఇక్కడికి వచ్చి కోరుకుంటూ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాను.